హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ చాలా చాలా thanks మా వీడియో చూసిన అందరికీ. ఈరోజు స్కూల్ లేదు, హాలిడే. చూడండి ఎట్లా చేస్తుందో దీవెన్ బాబు. ఇందా నుంచి నన్ను ఫైటింగ్ చేస్తాను నాతో. నిన్న సండే, ఈరోజు మండే ఒకటి ఫెస్టివల్, మళ్ళీ రేపు నిమజ్జనం, మళ్ళీ హాలిడే. 3 డేస్ హాలిడే, ఇక ఆగట్లే అసలుకి. ఓకే, అమ్మో అమ్మ వాళ్ళైతే ఇప్పుడు ఈరోజు ఖమ్మం వెళ్తున్నారు. వెళ్ళి మళ్ళీ వస్తారు. చాలా రోజులైంది వెళ్ళాలి అంటున్నాం అమ్మ. అక్కడ కొంచెం మాకు అది వర్క్ ఉంటుంది కదా, చిట్టీలు ఉంటాయి కదా, చిట్టి కలెక్షన్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మళ్ళీ వెళ్ళి అవి చూసుకొని తర్వాత మళ్ళీ వస్తారు. ఇప్పుడే రెడీ అవుతున్నారు. శ్రీకాంత్ వస్తాడు. శ్రీకాంత్ వచ్చి కార్లో వచ్చేసి కార్లో ఎక్కేసుకొచ్చి తీసుకొని వెళ్తాడు అనమాట. దింపేసి వస్తాడు. దీవెన్ బాబు కూడా వెళ్తా అన్నాడు ఆ నానితో.
ఆహా.
వెళ్తా అన్నావుగా, వెళ్ళి కార్లో దింపేసి వస్తా అన్నావుగా. అవును, నువ్వే వెళ్ళరాదు డ్రైవ్ చేసుకుంటూ కారు? వెళ్ళొచ్చు కదా.
నో వే.
నో వే ఉంది, పెద్ద రోడ్డు ఉంది ఖమ్మానికి.
ఏయ్,
నో వే అయింది.
నాకు
ఏంటి నీకు?
నాకు
అమ్మ అయితే ఇప్పుడు బాగానే ఉంది, మంచి కొంచెం ఎనర్జీ అయింది, కోలుకుంది, నో ప్రాబ్లం. ఇప్పుడు మంచిగా యాక్టివ్, కొంచెం యాక్టివ్ అయింది. ఫోన్లు వస్తూ ఉన్నాయి చూడు. నాని ఏమంటుందో. నాని ఇప్పుడు ఎట్లుందంటే, మా అమ్మమ్మ ఉందిగా, వాళ్ళ అమ్మలాగా ఉంది. నేనేమో మళ్ళీ నాని ఏజ్ వచ్చిన తర్వాత నేను కూడా నానిలాగా అవుతుందంట. నువ్వేమో నాలాగే అవుతావంట మళ్ళీ పెద్ద అయినాక, ముసలోళ్ళు అయినాక. అవుతావా? అవవా? నువ్వు ఆపలేవు అది, ఎవరు ఆపలేదు అది అయ్యేది.
అంతే అంతే ఉంటావా? అంతే ఉంటావా?
ఇప్పుడే రెడీ అయింది మా అమ్మ అయితే. మా నాన్న ఇంకా రెడీ అవుతా ఉన్నాడు, చదువుతున్నాడు.
స్నానం చేయడా
ఏం మరి
తాత? స్నానం చేయడు అడుగు. గడియారం పెడతాడు దివెన్ తాత అడుగు.
మా దీవెన్ బాబు వాళ్ళ నాని వాళ్ళ తాత వెళ్తుండని చెప్పి అలిగిండు, బాధపడుతుండు,
ఇవాళ తినడు,
ఫీల్ అవుతుండు.
ఇవాళ నాని తాత పోతాడు.
వాళ్ళు వెళ్తారని చెప్పి మార్నింగ్ ఇడ్లీ కూడా తినలే
ఇడ్లీ తినడు, ఇడ్లీ తాగుతాడు.
కదా
అది పొద్దున్న దాకా అన్నం తినడు,
దీవెన్.
అన్నం కూడా తినడు.
చాలా ఫీల్ అవుతుండు, చాలా బాధపడుతుండు, ఏడుస్తుండు.
అందుకే డ్రాయర్ కూడా వేసుకున్నా, డెక్కర్ వేసుకున్నా.
నాని చూడు ఏం చెప్తుందో
ఇప్పుడు చేసి వచ్చినా మళ్ళీ తలసానా ఇప్పుడు
చూసేదా, ఎంత బాధ, ఎంత ఫీల్ అవుతుండో.
ఎందుకు?
వాళ్ళ తాత వెళ్తాడని ఫీల్ అవుతుండు. వాళ్ళ తాత కూడా నైట్ నుంచి ఫీల్ అవుతుండు,
నాన్న లేదు పెట్టారు.
బాధపడుతుండు. వాళ్ళ తాత కూడా అసలు నైట్ నుంచి మాట్లాడట్లే. ఎందుకు తాతకి మనవాడికి డిస్కషన్ ఏమైనా అయిందా? ఇద్దరు మాట్లాడుకోవట్లే?
అయిందా? అయిందా?
దీవెన్
డిస్కషన్ అయిందా? పోతాను అని బాధపడతారు.
ఫీల్ అవుతుండా? దీవెన్ చెప్పు, నాని మరి ఉండవని చెప్పలేదా నువ్వు?
పొమ్మన్నాడు.
చెప్పు నాని, ఎందుకు వెళ్తున్నావు నాని, ఉండు అని చెప్పు రాదు.
ఉండమన్నావా పొమ్మన్నావా? పొమ్మన్నాడా?
చెప్పు
పో అంటాడు మా దీవెన.
చెప్పు చెప్పు చెప్పు.
పో ఇంటికి పో అంటాడు కదా.
ఎక్కడ ఉండమంటున్నాం కానీ ఇక ఉండాలంటే మళ్ళీ వాళ్ళకి అక్కడ ఈ చిట్టీల వల్ల వెళ్ళాల్సి వస్తుంది.
తగ్గుడు
కలెక్షన్ టైం అయింది, ఎత్తుకున్న వాళ్ళు ఆగరు, ఇక అందుకని చెప్పేసి వెళ్తున్నారు. ఇక అందులోటి ఇక్కడ ఈడ ఎటు తిరగడం లేదు, ఎటు నడవడం లేదు, ఎక్కువ ఇక్కడిక్కడ అవుతుంది, ఇక్కడిక్కడ అవుతుంది, అదొకటి ఉంది వాళ్ళకి. మళ్ళీ కొన్ని రోజులు అక్కడ ఉండి మళ్ళీ కొన్ని రోజులు ఇట్లా వస్తూ ఉంటారు ఇంకా. అంతేనా దీవెన్? కానీ దీవెన్ బాబు చాలా ఫీల్ అవుతాడు.
దీవెన్ బాబు, దీవెన్ బాబు దసరాకు రావు, రమ్మదా దసరాకు?
ఇక
సెలవులకు వస్తావా దీవెన?
దీవెన్కి హాలిడేస్ లేవు కదా, దసరాలో కూడా దీవెన్ బాబు స్పెషల్ క్లాసెస్ ఉంటాయి.
అవునా? అవునా?
ఓకే అండి, మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇది ఆగుద్దా?
అక్కడ పెట్టడమే, కార్లో పెట్టడం, మళ్ళీ దిగేటప్పుడు పైకి తీసుకుపోవడం ఇంటి దగ్గర. అందులో కర్రీస్ ఉన్నాయి, జాగ్రత్త పట్టుకో.
ఇది మరి కిందనే లోపలే కాళ్ళ కాడ పెట్టుకోండి.
కాళ్ళ కాడే పెట్టుకోవాలి, మళ్ళీ తింటారుగా మధ్యలో.
అదే
వాటర్ బాటిల్ ఒకటి వేసిన కార్లో ఉందా?
బాటిల్స్ ఉంటాయి కార్లో, ఒకటి చేతిలో.
సరే జాగ్రత్త. మళ్ళీ వస్తానులేండి, మళ్ళీ రావాలనిపిస్తే చిట్టీలు అయిపోయిన తర్వాత.
ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు? వద్దు వద్దు.
నువ్వు ఏడుస్తున్నావా?
ఏంది ఏడవకూడదు అసలు ఇప్పుడు,
ఏం కాదు, ఇప్పుడు మంచినే ఉంది ఇక మీకు, ఏడవకండి.
మంచిది కాదు ఏడవకూడదు. ఎందుకు ఎందుకు చెప్పు దేనికి? ఏం ఓకే,
మళ్ళీ అయిపోయినాక వద్దులేండి, చిట్టీలు కలెక్షన్ అయిపోయిన తర్వాత.
నేను వస్తా మళ్ళీ ఈ 4 రోజుల్లో వచ్చి.
చందని వస్తూనే ఉంటాడుగా కారు వేసుకొని, మళ్ళీ రావాలనిపిస్తే మళ్ళీ వస్తా అంటే మళ్ళీ రండి. కారు ఉండమంటే మళ్ళీ మీరే పోతున్నారు, చిట్టి కలెక్షన్ ఉంది అనేది అని.
ఏం ఏడవకూడదు అసలు ఇప్పుడు. వస్తుంది.
మళ్ళీ అయిపోయినాక రండి, చిట్టీలు అయిపోయినాక. చందని వస్తాడుగా ముకుందాకి, నెలలో 2 సార్లు వస్తాడు. మళ్ళీ రావాలనిపిస్తే మళ్ళీ రండి. చిన్నగా దీవెన్, ఊపకాయ కడ్డీలు.